KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. ఐసిడిఎస్ జగ్గంపేట ప్రాజెక్ట్ పరిధిలో గల జగ్గంపేట మంచినీటి చెరువు గట్టుపైన గల అంగన్వాడీ సెంటర్లో ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ స్కూల్ పిల్లలందరికీ వివిధ రకాల అలంకారాలు చేసి బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అందరూ కోలాటంలో పాల్గొని గాలిపటాలు ఎగురవేశారు. వచ్చిన పిల్లలు మరియు వాళ్ళ తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. విజేతలకు మరియు పాల్గొన్న వారందరికీ మణికర్ణిక యువజన సంఘం వారు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ పూర్ణిమ గారు, మణికర్ణిక యువజన సంఘం సభ్యులైన గున్నాబత్తుల అనుష, కాపవరపు వినిల మరియు తదితరులు పాల్గొన్నారు.
చాలా చక్కగా చేసుకునేవాళ్ళము. నలగంట పెట్టిన దగ్గర నుంచి సంక్రాంతి వరకు కూడా చక్కగా గొబ్బెమ్మలు, అలాగే హరిదాసు అందరూ వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఈ చిన్న పిల్లలకి, ఈ జనరేషన్కి ఇవన్నీ తెలియట్లేదు. ఇప్పుడు డిజిటల్ యుగం వచ్చేసింది కాబట్టి ప్రతిదీ ఏదైనా సంక్రాంతి అంటే మొబైల్లో ఆన్ చేసి చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. అలా కాకుండా ఈ జనరేషన్ అందరికీ కూడా ఈ భావితరాలకి ఈ సంక్రాంతి సంబరాల గురించి తెలియచేయాలని, అలాగే ఆ తల్లులు కూడా ఆ పిల్లలకి ఇవన్నీ తెలియచేయాలని వాళ్ళలో హరిదాసు వేషాలు, అలాగే గోపికలు, కృష్ణులు, అలాగే భోగి మంటలు, పాలు పొంగించడం, అలాగే పిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముగ్గులు పోటీలు పెట్టించడం జరిగింది. అలాగే పిండి వంటలు, సంక్రాంతికి చేసుకునే వంటలన్నీ కూడా చేయించడం జరిగింది. ఇందులో భాగంగానే మాకు మణికర్ణిక యువజన సంఘం టీం అంతా కూడా మాకు సహకరించి ఎవరైతే ముగ్గులు పెట్టారో వీరందరికీ కూడా వారు బహుమతులు ఇవ్వడం జరిగింది. ప్రోత్సాహక బహుమతులు ఇచ్చారు. నిజంగా ఇది చాలా అంగరంగ వైభవంగా జరిగింది మా అంగన్వాడీ కేంద్రంలో. మీ మీడియా తరపున యువజన సంఘం వారికి ధన్యవాదాలు.
Thank you ma'am.